ముందుగా బ్రేకింగ్ న్యూస్ అంతోంది. నంద్యాల జిల్లాలో వర్షం దంచి కొట్టింది. ఉయ్యాలవాడ మండలం మాయలూరు సమీపంలోని బ్రిడ్జ్ పై ఉధృతంగా వరద ప్రవహిస్తోంది. వరద ప్రవాహంలో బ్రిడ్జ్ పై ట్రావెల్స్ బస్సు చిక్కుకుపోయింది. ఉయ్యాలవాడ ఎస్ఐ వెంటనే స్పందించడంతో త్రుటిలో ప్రమాదం తప్పింది. జేసీబీ సహాయంతో ప్రయాణికులను సురక్షితంగా రక్షించారు పోలీసులు. బస్సులో యాభై మంది ప్రయాణికులు చిక్కుకున్నారు. వారంతా కూడా ఇప్పుడు సేఫ్. హైదరాబాద్ నుంచి పులివెందుల వెళుతుండగా ఇన్సిడెంట్ జరిగింది. ఉయ్యాలవాడ పోలీసులను స్థానికులు అభినందిస్తున్నారు. నంద్యాల జిల్లాలో వర్షం దంచి కొట్టింది. ఉయ్యాలవాడ మండలం మాయలూరు సమీపంలో బ్రిడ్జ్ పై వరద ఏ విధంగా ప్రవహిస్తుందో మీరు చూస్తున్నారు. ఈ వరదలో ట్రావెల్స్ బస్సు చిక్కుకుంది. ఆ సమయంలో బస్సులో యాభై మంది ప్రయాణికులున్నారు. వెంటనే ఎస్ఐ స్పందించారు. వాళ్ళని జేసీబీ సహాయంతో ప్రతి ఒక్క ప్రయాణికుడిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. వాళ్ళంతా కూడా ఆ పోలీసుని అభినందిస్తున్నారు. చాలా రిస్క్ తో కూడుకున్న విషయం. వరద ఉధృతంగా ఉంది, బస్సు చిక్కుకుంది, బస్సులో ప్రయాణికులున్నారు. కానీ వాళ్ళందరినీ సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు జేసీబీ సహాయంతో.
ఎవరు బయట సెక్రటరీ.